Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి బ్రెడ్తో ఒక మంచి స్వీట్ recipe. ఆ స్వీట్ recipe ఏంటో అనుకుంటున్నారా ఫ్రెండ్స్? బ్రెడ్తో మనం గులాబ్ జామ్ని రెడీ చేసుకోబోతున్నాం. చాలా సులభమైన పద్ధతిలో బ్రెడ్ గులాబ్ జామ్ని రెడీ చేసుకోబోతున్నాము. ఫస్ట్ టైం వంట చేసే వారికి కూడా చాలా బాగా కుదురుతాయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ బ్రెడ్ గులాబ్ జామ్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ పది బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. తీసుకున్న బ్రెడ్ని బ్రౌన్ కలర్లో ఉన్న పార్ట్ వరకు తీసేసి తర్వాత బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో తీసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇలా తుంచి వేసుకోవాలి. మిక్సీ జార్లో ఎన్ని పడితే అన్నిటిని వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని బ్రెడ్ పౌడర్ని అంతా కూడా ఓ ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకోవాలి. బ్రెడ్ పౌడర్ని అంతా కూడా ఇలా నేనైతే ఇక్కడ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలని కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా వచ్చేలాగా సాఫ్ట్గా కలుపుకోండి. పాలని ఒకేసారి యాడ్ చేయకూడదు, కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇది లూజ్గా అయినా కష్టమేనండి, మరీ గట్టిగా ఉండకూడదు, బాగా లూజ్గా కూడా చేసుకోకూడదు. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని అంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్ పైన వేరొక ప్లేట్ని బోర్లించుకోవాలి, లేదంటే ఒక బౌల్ని బోర్లించుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఏ కప్తోనైతే షుగర్ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయి ఇది స్టిక్కీగా అయ్యేంతవరకు ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయి ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. నేను ఇక్కడ పొట్టుతోటే వేసాను. ఇప్పుడు ఇది స్టిక్కీగా అయ్యేంతవరకు మనం పాకం రెడీ చేసుకోవాలి. ఇంకొక పక్కన మనం ఈ బ్రెడ్ మిశ్రమాన్ని నానబెట్టుకొని పది నిమిషాలు అయిందండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండి మిశ్రమాన్ని ఇలా చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా కలపడం ద్వారా క్రాక్స్ ఏం లేకుండా చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి మిశ్రమాన్ని అంతా కూడా ఇలా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇంకొక పక్కన మనకి పాకం రెడీ అయిందండి. మనం ఇలా పట్టుకొని చూస్తే స్టిక్కీగా అవ్వాలి. మనం ఇలా పట్టుకొని చూస్తే రెండు వేళ్ళ కూడా ఇలా అతుక్కొని ఉంటే మనకి పాకం రెడీ అయినట్టే, అంటే స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెపై మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన ఈ gulab jamun ఫ్రై చేసుకోవడానికి ఒక బాణీ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఆయిల్ పోసి పెట్టుకోండి. ఆయిల్ మామూలు వేడిగా ఉన్నప్పుడు రెడీ చేసుకున్న గులాబ్ జామున్ని బాండీలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి, విడివిడిగా వేసుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా. ఇలా ఎన్ని వీలైతే అన్నిటిని బాండీలోకి తీసుకున్న తర్వాత వేసిన వెంటనే గరిటెతో కాకుండా బాండీ అంచుల్ని పట్టుకొని తిప్పుకుంటూ కలుపుకోండి. కలుపుకోవడం ద్వారా అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చక్కెర పాకాన్ని అంతా కూడా వేరొక గిన్నెలోకి తీసుకుందాం. లోతుగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ముందు వాయిలో తీసిపెట్టిన ఈ గులాబ్ జాములన్నిటిని కూడా ఒక్కొక్క దాన్ని చక్కెర పాకంలో వేసుకోవాలి. టిష్యూ పేపర్లో వేసి ఉంచాం కాబట్టి అంత ఆయిల్ ఉండదండి. ఇప్పుడు పాకంలో వేసిన తర్వాత గరిటెతో ఇలా చుట్టు తిప్పుకుంటూ కొద్దిసేపు అలాగే ఉంచండి. పాకంలో వేసి ఒక గంట సేపైనా అలాగే ఉంచండి. పాకం వేడిగా ఉంటే పర్లేదండి, వేడిగా లేకపోతే కొంచెం గోరువెచ్చగా చేసుకున్న తర్వాత ఈ గులాబ్ జాములని వేసుకోవాలి. వీటినన్నింటినీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్నిటిని తీసుకొని కొంచెం జ్యూస్ వేసుకొని తిన్నట్లయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయే వెన్నెలాంటి బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరుతుంది కదా. ఆలస్యం చేయకుండా బ్రెడ్ తోటి మీరు ఈసారి గులాబ్ జామ్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, ఎక్కువ క్రాక్స్ లేకుండా చాలా బాగా వచ్చాయి. ఈ simple and tasty gulab jamun recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ గులాబ్ జామ్ recipe ని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.